మరో breaking news చూస్తున్నాం. గ్రేటర్ హైదరాబాద్ బీఆర్ఎస్ పార్టీ నేతలతో ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ నేడు సమావేశం కానున్నారు. తెలంగాణ భవన్లో ఉదయం పది గంటలకు ప్రారంభమయ్యే సమావేశంలో పార్టీ రాష్ట్రోత్సవ మహాసభకు జన సమీకరణపై చర్చించనున్నారు. ఇక హైదరాబాద్ నుంచి భారీ ఎత్తున వరంగల్లోని ఎల్కతుర్తి తరలి వెళ్లాలని భావిస్తున్నారు. అదేవిధంగా ఇదే సమావేశంలో హైదరాబాద్ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికపై చర్చ జరిగే అవకాశం ఉందని కూడా తెలుస్తుంది. అయితే ఎన్నికల్లో పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కార్పొరేటర్లు పాల్గొంటారా లేదా అన్న దానిపైన స్పష్టత వస్తుందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఇక గ్రేటర్ హైదరాబాద్ బీఆర్ఎస్ పార్టీ నేతలతో ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ నేడు సమావేశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సైదులు ఫోన్లైన్లో అందిస్తారు. సైదులు,
ఎస్ చక్రి, మరి కాసేపట్లో అంటే ఉదయం పది గంటలకు తెలంగాణ భవన్ లో బీఆర్ఎస్ సన్నాహక సమావేశం కేటీఆర్ ఆధ్వర్యంలో జరగనుంది. ఈ సమావేశానికి గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీ ఎమ్మెల్సీలతో సహా కార్పొరేటర్లు ఈ సమావేశానికి హాజరు కానున్నారు. అయితే ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే బీఆర్ఎస్ సిల్వర్ జూబ్లీ బహిరంగ సభకు సంబంధించి పెద్ద ఎత్తున గ్రేటర్ హైదరాబాద్ నుంచి ప్రజల్ని తరలించాలని భావిస్తున్నారు. కాబట్టి అది ఏ విధంగా తరలించాలనే దానిపైన కూడా ఆ కేటీఆర్ ఆధ్వర్యంలో ఈ యొక్క సమావేశం ఆ ప్రాధాన్యతకు సంతరించుకుంది. ఆ తరలించే ఏర్పాటు అంటే ముఖ్యంగా ట్రాన్స్పోర్ట్ కు సంబంధించినటువంటి అంశాలతో పాటుగా ఇక మిగిలిన అంశాలు ముఖ్యంగా అంటే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో పెద్ద ఎత్తున వాల్ రైటింగ్స్ అన్ని కూడా పూర్తి చేశారు. పార్టీ ఆవిర్భవించి ఇరవై ఐదేళ్లు కావస్తున్న నేపథ్యంలో పెద్ద ఎత్తున వాల్ రైటింగ్స్ తో పాటుగా భారీ కట్అవుట్స్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. వీటితో పాటుగా అక్కడక్కడ మెయిన్ సెంటర్ లో ఎల్ఈడి స్క్రీన్స్ ఏర్పాటు చేయాలని బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. నాటి పరిస్థితుల నుంచి నేటి వరకు కూడా అంటే రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడున టిఆర్ఎస్ పార్టీ అంటే ఆనాడు తెలంగాణ రాష్ట్ర సమితిగా పురుడు పోసుకున్నటువంటి పార్టీ నుంచి నేటి వరకు కూడా ఈ యొక్క ప్రస్థానం గురించి ఆ యొక్క పెద్ద భారీ ఎత్తున ఎల్ఈడి స్క్రీన్ ఏర్పాటు చేసిన తర్వాత అందులో ఈ యొక్క పార్టీ ప్రస్థానం గురించి ప్రదర్శించాలని బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. అలా ఎలా చేస్తే బాగుంటుందన్న దానిపైన కూడా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్సీలు, కార్పొరేటర్లతోటి కేటీఆర్ ఈ రోజు కీలక సమావేశం తెలంగాణ భవన్ లో నిర్వహిస్తున్నారు. వారికి సూచనలు, సలహాలు కూడా చేయబోతున్నారు. అంటే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో బీఆర్ఎస్ పార్టీ చాలా మొదటి నుంచి కూడా చాలా బలంగా ఉంది. గ్రేటర్ హైదరాబాద్ ఎంతో అభివృద్ధి చేశామని బీఆర్ఎస్ పార్టీ చెప్తుంది. దానిలో భాగంగా అభివృద్ధి కూడా జరిగింది కాబట్టి సో అభివృద్ధి చేసినటువంటి సంక్షేమ పథకాలు నాటి నుంచి నేటి వరకు అంటే ఒకవైపు ఉద్యమ ప్రస్థానం, మరోవైపు ఆ పదేళ్ల పాటు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చేసిన సంక్షేమ పథకాలు, వాటితో పాటుగా ఇక కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ యొక్క పదహారు నెలల పాలనలో ప్రజా వ్యతిరేక విధానాలపైన తీసుకున్న నిర్ణయాలు ముఖ్యంగా ఏదైతే తీసుకున్నారో, ముఖ్యంగా లగచర్ల అంశం కానీ, అదేవిధంగా రైతుల అంశం కానీ, అదే మూసీ అంశం కానీ, అదేవిధంగా ఈ గురుకులాలకు సంబంధించినటువంటి అంశం కానీ, సో ఇక రైతు ఆత్మహత్యలపైన ఒక కమిటీ ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యాప్త పర్యటన చేసిన అంశం కానీ, సో ఓవరాల్ గా చూస్తే మాత్రం వీటన్నిటిపైన బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి, అంటే ప్రతిపక్ష పార్టీగా వంద శాతం నిర్వహిస్తానని ఆనాడు kcr చెప్పారు కాబట్టి, సో ప్రతిపక్ష పార్టీ హోదాలో ఆ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజా వ్యతిరేక విధానాలపైన చేసినటువంటి కార్యక్రమాలు ముఖ్యంగా ఇవన్నీ కూడా ఒక డిస్ప్లే ఏర్పాటు పెద్ద భారీ ఎల్ఈడి స్క్రీన్ లో ఆ ప్రదర్శించాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. అంటే నాటి ఉద్యమ ప్రస్థానం, పదేళ్ల పాటు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో చేసినటువంటి సంక్షేమ పథకాలతో పాటుగా ఈ యొక్క పదహారు నెలల కాంగ్రెస్ పార్టీ ప్రజా వ్యతిరేక విధానాలపైన చేసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా పెద్ద పెద్ద భారీ ఎల్ఈడి స్క్రీన్ ఏర్పాటు చేసి ప్రదర్శించాలని భావిస్తుంది. ఇప్పటికే తెలంగాణ భవన్ మొత్తం గులాబీ గులాబీమయంగా మారిపోయింది. ఎందుకంటే అక్కడ మొత్తం కూడా సర్వంగా సిద్ధంగా అన్ని కూడా రెడీ చేశారు. సో గడువు కూడా చాలా తక్కువగా ఉంది, ఎనిమిది రోజులు ఉంది కాబట్టి. సో ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సన్నాహక సమావేశాలు కూడా దాదాపుగా ముగిశాయి. నిన్న కూడా kcr ఆధ్వర్యంలో ఈ యొక్క సభకు వచ్చే మహిళలకు సంబంధించి ప్రత్యేక ఏర్పాట్లు ఉండాలని kcr భావిస్తున్నారు. దానిలో భాగంగా ఎమ్మెల్సీ కవిత ఆధ్వర్యంలో ముఖ్యమైన మహిళా నేతలందరూ కూడా నిన్న ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రంలో kcr తో భేటీ అయ్యారు. వారికి సపరేట్ ఏర్పాట్లు ఉండాలని kcr భావిస్తున్నారు కాబట్టి ఎటువంటి ఇబ్బందులు తలెత్తుకుని ఉండాలని చెప్పేసి అంటున్నారు కాబట్టి అవి ఏ విధంగా ఉంటే బాగుంటుందని దానిపైన కూడా నిన్న మహిళా నేతలతో kcr చర్చించారు. ఇక గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉన్నటువంటి నేతలతోటి ఈ రోజు చాలా కీలక సమావేశం, ఇది చివరి సమావేశం. అంటే సన్నాహక సమావేశాల భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల సన్నాహక సమావేశాలు ముగిసి సన్నాహక సమావేశాలు ముగిశాయి కాబట్టి గ్రేటర్ హైదరాబాద్ లో ఇంకా ఎటువంటి సన్నాహక సమావేశం జరగలేదు కాబట్టి సో ఈ రోజు చాలా కీలకమైన సన్నాహక సమావేశం జరగనుంది. సిల్వర్ జూబ్లీ బహిరంగ సభకు సంబంధించి ఆ సమావేశం సంబంధించిన తర్వాత ఇక పెద్ద ఎత్తున గ్రేటర్ హైదరాబాద్ నుంచి ఈ యొక్క బహిరంగ సభకు, అంటే ఈ నెల ఇరవై ఏడున వరంగల్లో జరుగుతున్నటువంటి ఎలకతుర్తిలో జరుగుతున్నటువంటి బీఆర్ఎస్ సిల్వర్ జూబ్లీ బహిరంగ సభకు పెద్ద ఎత్తున పబ్లిక్ ని తరలించాలని బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది కాబట్టి పది లక్షలకు పైగా జన సమీకరణ చేయాలని భావిస్తుంది కాబట్టి గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో, రంగారెడ్డి జిల్లా పరిధిలో బీఆర్ఎస్ పార్టీ చాలా బలంగా ఉంది కాబట్టి సో ఖచ్చితంగా ఆయా నియోజకవర్గాల నుంచి పదివేలకి పైగా పబ్లిక్ ని తరలించాలని బీఆర్ఎస్ పార్టీ భావిస్తున్న నేపథ్యంలో అందుకు వారందరూ కూడా సలహా సూచనలు చేయనున్నారు కేటీఆర్. దాంతో పాటుగా ట్రాన్స్పోర్ట్ విషయంలో ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉన్నటువంటి ఇప్పటికే ఆర్టీసీ బస్సు నుంచి మూడు వేల బస్సులు కావాలని అడిగారు కాబట్టి వాళ్ళు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. దానికి అయ్యే ఖర్చు కూడా ఎనిమిది కోట్ల రూపాయల ఖర్చు కూడా ముందే ఆర్టీసీ ఎండీ సజ్జనార్కి ఇచ్చారు కాబట్టి సో గ్రేటర్ హైదరాబాద్ పరిధి నుంచి కూడా ఎక్కడెక్కడ ఆర్టీసీ బస్సులు ఏర్పాటు చేయాలి, ఏ నియోజకవర్గానికి ఎంత అవసరం పడుతుంది అనే దానిపైన కూడా ఈ రోజు స్పష్టత వచ్చే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి గ్రేటర్ హైదరాబాద్ పరిధి నుంచి కూడా దాదాపుగా ఒక రెండు వేల బస్సులు ఇక్కడ నుంచి వరంగల్ వరంగల్లో జరగబోయేటటువంటి ఎల్కతుర్తి బహిరంగ సభకి ఇక్కడ నుంచి రెండు వేల బస్సులు పోయే ఉంది. వీటితో పాటుగా ఇక మిగిలిన ప్రైవేట్ వెహికల్స్ కూడా సిద్ధం చేయాలి కాబట్టి సో వాటికి సంబంధించి కూడా ఇప్పుడు ఒక సమావేశంలో అన్ని కూడా చర్చకు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఏదేమైనా సరే ఈ యొక్క బహిరంగ సభ మాత్రం బీఆర్ఎస్ పార్టీ ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుంది.
Right
ఎందుకంటే ఆ ఇరవై ఐదేళ్ల పార్టీ, ముఖ్యంగా ఆనాడు తెలుగుదేశం పార్టీ తర్వాత ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఆనాడు తెలుగుదేశం పార్టీ తర్వాత తెలంగాణ రాష్ట్ర సమితి ఆవిర్భవించి ఇరవై ఐదేళ్లు కావస్తున్న నేపథ్యంలో మరో ఇరవై ఐదేళ్ల పాటు గుర్తుండిపోయేలా ఈ సభని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని భావిస్తున్న నేపథ్యంలో సక్సెస్ చేయాలని భావిస్తుంది. దానిలో భాగంగా ఈ రోజు గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉన్నటువంటి కీలక నేతలతోటి కేటీఆర్ మరి కాసేపట్లో సన్నాహక సమావేశం నిర్వహిస్తున్నారు. Chakri.
right thank you Saidulu.